America రాజకీయాల్లో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. డెమోక్రటిక్ చట్టసభ సభ్యులపై ట్రంప్ వ్యాఖ్యలు అమెరికా రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని సృష్టించాయి. చట్టవిరుద్ధమైన ఆదేశాలను తిరస్కరించాలని సైన్యాన్ని కోరిన డెమోక్రటిక్ నాయకులను దేశద్రోహులు అని ముద్రవేశారు ట్రంప్. ఈ చర్యలకు పాల్పడిన వారికి మరణశిక్ష విధించాలని ఆయన పరోక్షంగా సూచించారు. డెమోక్రటిక్ చట్టసభ సభ్యులు సైన్యాన్ని ఉద్దేశించి చేసిన ప్రకటనను ట్రంప్ రాజద్రోహ చర్యగా అభివర్ణించారు. తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ ప్రవర్తనకు మరణశిక్ష విధించొచ్చని పేర్కొన్నారు. ఈ మాటలు చాలా చెడ్డవి, దేశానికి ప్రమాదకరమైనవి అని ఆయన వ్యాఖ్యానించారు. డెమోక్రటిక్ సెనేటర్ మార్క్ కెల్లీ, ప్రతినిధుల సభ సభ్యురాలు ఎలిసా స్లాట్కిన్తో సహా ఆరుగురు కాంగ్రెస్ సభ్యులు ఇటీవల ఒక వీడియోను విడుదల చేశారు. వీరంతా సైనిక లేదా ఇంటెలిజెన్స్ రంగంలో పనిచేసిన అనుభవం ఉన్నవారు. ఆ వీడియోలో వారు మీరు చట్టవిరుద్ధమైన ఆదేశాలను తిరస్కరించొచ్చు అని సైనికులకు సందేశమిచ్చారు. ట్రంప్ పరిపాలన యూనిఫామ్లో ఉన్న సైనిక, ఇంటెలిజెన్స్ నిపుణులను సాధారణ అమెరికన్ పౌరులకు వ్యతిరేకంగా ఉసిగొల్పుతోందని వారు ఆరోపించారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలపై డెమోక్రటిక్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. డెమోక్రటిక్ నాయకులు ట్రంప్ వ్యాఖ్యలను పూర్తిగా నీచమైన బెదిరింపులుగా పేర్కొన్నారు. సెనేట్ మెజారిటీ నాయకుడు చాక్ షూమర్ మాట్లాడుతూ ట్రంప్ రాజకీయ పెట్రోల్తో నిండిన దేశంలో అగ్గిపుల్లను వెలిగిస్తున్నారని అన్నారు. డెమోక్రటిక్ నాయకులు తాము కేవలం సైన్యంలోని వృత్తి నిపుణులకు చట్టబద్ధత గురించి గుర్తు చేస్తున్నామని, ఇది వారి దేశభక్తిని సూచిస్తుందని వాదించారు. ట్రంప్ ఇలాంటి తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం ఇదే మొదటిసారి కాదు. గతంలో మాజీ Joint Chiefs of Staff chairman General Mark మిల్లీపై కూడా ట్రంప్ మరణశిక్షను ప్రస్తావించారు. దేశంలోని కొన్ని నగరాల్లో జరిగిన నిరసనలు, అల్లర్ల సమయంలో ట్రంప్ నేషనల్ గార్డ్ బలగాలను మోహరించాలని ప్రయత్నించారు. అయితే స్థానిక నాయకులు, కోర్టులు ఆ నిర్ణయాన్ని అడ్డుకోవడంతో ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ సందర్భంలోనే చట్టవిరుద్ధమైన సైనిక జోక్యాన్ని నిరోధించే అంశంపై, సైన్యం ఆదేశాలను తిరస్కరించే అంశంపై చర్చ జరిగింది. ట్రంప్ తన రాజకీయ ప్రసంగాలలో శాంతి భద్రతలను పునరుద్ధరించడానికి, నేరాలను అణిచివేయటానికి, రాజద్రోహ చర్యలకు వ్యతిరేకంగా మరణశిక్షను సమర్థించడం సర్వసాధారణం. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు దేశంలో రాజకీయ ఉద్రిక్తతలను మరింత పెంచాయి. ఒక పక్షం చట్టసభ సభ్యులపై మరొక పక్షం నాయకుడు మరణశిక్షను సూచించడం అమెరికా రాజకీయ చరిత్రలో అసాధారణమైన పరిణామంగా పరిగణించబడుతోంది. ట్రంప్ చేసిన ఈ ప్రకటన కేవలం రాజకీయ విమర్శగా కాకుండా దేశ రాజ్యాంగ విధి, ప్రజాస్వామ్య ప్రమాణాలపై తీవ్ర చర్చకు దారితీసింది. చట్టవిరుద్ధమైన ఆదేశాలను తిరస్కరించడం అనేది అమెరికా సైనికుల శిక్షణలో వారి రాజ్యాంగబద్ధమైన ప్రమాణంలో అంతర్భాగం. అయితే డెమోక్రాట్లు ఈ ప్రాథమిక అంశాన్ని ప్రస్తావించడంపై ట్రంప్ మరణశిక్షను కోరటం రాజకీయ ప్రయోజనాల కోసం సైనిక నిబంధనలను వక్రీకరించే ప్రయత్నంగా విమర్శకులు చూస్తున్నారు. ట్రంప్ వ్యాఖ్యలు కేవలం సైనిక ఆదేశాల అంశానికి పరిమితం కాకుండా తమ రాజకీయ ప్రత్యర్థులను శిక్షించటానికి అధికారిక వ్యవస్థలను దుర్వినియోగం చేయాలనే ధోరణిని సూచిస్తున్నాయి.